Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం పస్కా పండుగ అంటే ఏమిటి, దానికి బైబిల్ ఇచ్చే సమాధానం ఏమిటో తెలుసుకుందాము. పస్కా పండుగ అనేది ఒక యూదుల పండుగ. క్రీస్తు పూర్వం పదిహేను వందల పదమూడులో దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తీ బానిసత్వం నుండి విడిపించినందుకు యూదులు దాన్ని ఆచరిస్తారు. యూదుల క్యాలెండర్లో ఒక నెల అయిన అబీబు నెలలో పద్నాలుగవ రోజున ఇశ్రాయేలీయులు ప్రతి సంవత్సరం ఆ ప్రాముఖ్యమైన సంఘటనను గుర్తు చేసుకోవాలని దేవుడు వారికి ఆజ్ఞాపించారు. కొంతకాలానికి అబీబు నెలకు నీసాను అనే పేరు వచ్చింది. అసలు పస్కా అనే పేరు ఎలా వచ్చింది? పస్కా అనే పదానికి హిబ్రూ భాషలో దాటి వెళ్ళడం అనే అర్థం ఉంది. ఐగుప్తు దేశంలోని ప్రతి మొదటి సంతానం చంపబడినప్పుడు దేవుడు ఇశ్రాయేలీల్ని కాపాడిన సమయానికి పస్కా సూచనగా ఉంది. దేవుడు ఈ భయంకరమైన తెగులును తీసుకొచ్చే ముందు వధించిన గొర్రెపిల్ల లేదా మేక రక్తమును తమ ద్వారబంధాలకు పూయమని ఇశ్రాయేలీలకు చెప్పారు. అప్పుడు ఆ రక్తాన్ని చూసి దేవుడు వాళ్ళ ఇళ్లను దాటి వెళ్తారు. వాళ్ళ మొదటి సంతానాన్ని చంపకుండా వదిలేస్తారు. కనుక దానికి అలా పెట్టారు. బైబిల్ కాలాల్లో పస్కాను ఎలా ఆచరించేవాళ్ళు? మొదటి పస్కాను ఎలా ఆచరించాలో తెలియజేస్తూ దేవుడు ఇశ్రాయేలీలకు నిర్దేశాలను ఇచ్చారు. ఆ ఆచరణకు సంబంధించి బైబిల్లో ఉన్న కొన్ని విషయాలు ఏంటంటే, మొదటిది బలి. అబీబు నెల అంటే నిసాను నెలలో పదవ రోజున ఇశ్రాయేలీల కుటుంబాలు ఒక ఏడాది గల గొర్రెపిల్లను లేదా మేకపిల్లను తీసుకొని ఆ నెల పద్నాలుగవ రోజున దాన్ని వధించారు. మొదటి పస్కా పండగప్పుడు యూదులు ఆ రక్తంలో కొంచెం తీసి గుమ్మపు రెండు నిలువ కమ్ముల మీద, పై కమ్మి మీద పూశారు. తరువాత వధించిన ఆ జంతువు మొత్తాన్ని కాల్చి తిన్నారు. తరువాతది భోజనం. పస్కా భోజనంలో భాగంగా ఇశ్రాయేలీలు ఆ గొర్రెపిల్లతో పాటు లేదా ఆ మేకపిల్లతో పాటు పులవని రొట్టెలు, చేదు కూరలు తినాలి. మూడవది పండుగ. పస్కాను ఆచరించిన తరువాత ఇశ్రాయేలీలు పులియని రొట్టెల పండుగను ఏడు రోజులు జరుపుకునేవాళ్ళు. ఈ సమయంలో ఇశ్రాయేలీలు పులిసిన రొట్టెలను తినేవాళ్ళు కాదు. తరువాతది విద్య. పస్కా సమయంలో తల్లిదండ్రులు తమ పిల్లలకు యెహోవా దేవుని గురించి బోధించేవాళ్ళు. తరువాతది ప్రయాణం. కొంతకాలం తరువాత ఇశ్రాయేలీలు యెరూషలేమునకు వెళ్ళి పస్కాను ఆచరించడం మొదలుపెట్టారు. తరువాత యేసు కాలానికి వచ్చేసరికి పస్కా పండుగలో ద్రాక్షారసం తీసుకోవడం, పాటలు పాడడం అనేవి భాగంగా తయారయ్యాయి.
అసలు పస్కా గురించి కొందరికి కొన్ని అపోహలు ఉంటాయి. అవేంటంటే, ఇస్రాయేలీలు పస్కా భోజనాన్ని నిసాను పదిహేనవ తేదీన తింటారు అని. నిజానికి నిసాను పద్నాలుగు సూర్యాస్తమం తరువాత గొర్రెపిల్లను వధించి అదే రాత్రి దానిని తినాలి. దేవుడు ఇశ్రాయేలీలకు ఆజ్ఞాపించింది ఇదే. ఇస్రాయేలీలు సూర్యాస్తమం నుండి సూర్యాస్తమం వరకు ఒక రోజుగా లెక్కించేవాళ్ళు. కాబట్టి ఇస్రాయేలీలు నిసాను పద్నాలుగులో ప్రారంభంలోనే గొర్రెపిల్లను వధించి తినేవాళ్ళు. క్రైస్తవులు పస్కాను ఆచరించాలా? క్రీస్తు శకం ముప్పై మూడు నిసాన పద్నాలుగున యేసు పస్కాను ఆచరించిన తరువాత ఒక కొత్త ఆచరణను ప్రవేశపెట్టారు. అదే ప్రభువు రాత్రి భోజనము. నిజానికి పస్కా స్థానంలో ప్రభువు రాత్రి భోజనం వచ్చింది. ఎందుకంటే ప్రభువు రాత్రి భోజన ఆచరణ పస్కా గొర్రెపిల్లల బలి అయిన యేసు మరణాన్ని మనకి గుర్తు చేస్తుంది. యేసు విమోచన క్రయధన బలి ప్రజలందరి పాప మరణాలను బానిసత్వం నుండి విడిపిస్తుంది కాబట్టి అది పస్కా బలి కన్నా గొప్పది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.